ఈ కొత్త తెలుగు సంవత్సరంలో యావత్ అంటే ఉగాది అంటేనే షడ్రుచులు అంటే పులుపు, అదేవిధంగా తీపి, ఒగురు, అన్ని ఆరు రుచుల సమ్మేళనమే ఉగాది. అంటే ఉగాది సందర్భంలో అన్ని రుచులు ఏ విధంగా అన్నీ మనము ఏ విధంగా అన్నీ భుజిస్తామో, అదేవిధంగా బాధలు, సంతోషాలు అన్నీ కలిసి మెలిసి రావడం వల్ల అన్నిటినీ జయించి ఈ ఉగాది సందర్భంగా అందరు ప్రజలందరూ సుఖ సంతోషాలుగా ఉండాలి. అదేవిధంగా వ్యవసాయ రంగం అభివృద్ధి చెందాలి. అందరూ కూడా ఈ సంవత్సరం మంచి వర్షాలు పడాలి. ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అన్ని సకాలం వర్షాలు పడి రైతాంగం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. మరొకసారి గద్వాల నియోజకవర్గ ప్రజలకు అందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు. మీ కృష్ణమోహన్ రెడ్డి, గద్వాల ఎమ్మెల్యే. జనమే ఉగాది అంటే ఉగాది సందర్భంలో అన్ని రుచులు ఏ విధంగా అన్నీ మనము ఏ విధంగా అన్నీ భుజిస్తామో, అదేవిధంగా బాధలు, సంతోషాలు అన్నీ కలిసి మెలిసి రావడం వల్ల అన్నిటినీ జయించి ఈ ఉగాది సందర్భంగా అందరు ప్రజలందరూ సుఖ సంతోషాలుగా ఉండాలి. అదేవిధంగా వ్యవసాయ రంగం అభివృద్ధి చెందాలి. అందరూ కూడా ఈ సంవత్సరం మంచి వర్షాలు పడాలి. ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అన్ని సకాలం వర్షాలు పడి రైతాంగం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. మరొకసారి గద్వాల నియోజకవర్గ ప్రజలకు అందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు. మీ కృష్ణమోహన్ రెడ్డి, గద్వాల ఎమ్మెల్యే.